Welcome to నేను వచ్చేసి ఆఫ్రికాలో ఉన్నానండి.
Africa.
అసలు ఇక్కడ అందరూ కూడా చాలా ఫ్రెండ్లీ పీపుల్. భారతీయుల్ని అత్యంత ఉన్నత స్థాయిలో ఎవరన్నా చూస్తారంటే ముఖ్యంగా ఈ ఆఫ్రికా దేశస్తులే అండి. చాలా మంచోళ్ళు, మన భారతీయులకి ఎక్కడ లేని రెస్పెక్ట్ అయితే ఇస్తారు. ఆఫ్రికా సంగతి పక్కన పెడితే ప్రపంచం అంతా మన తెలుగు వాళ్ళు ఉన్నట్టు ఇక్కడే ఇదిగో ఈ హోటల్లోనే. ఇంకా నేను ఎవరా ఏంటో అనుకున్నా మన తెలుగు అయినే. అన్నయ్య బాగున్నావా?
నేను బాగానే ఉన్నాను.
ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మన తెలుగు వాళ్ళు ఆఫ్రికా దేశంలో కూడా ఉన్నారు. ఆఫ్రికాలో మన తెలుగు వంట రుచి అయితే చూపిస్తాను, మా ఇంటికి రండి అన్నారు. మామూలుగా అయితే వెళ్ళమండి పిలిస్తే.
అందులోని తెలుగు భోజనం అంటే వదులుతామా చెప్పండి, వెళ్దామా?
వెళ్దాం సార్, ఖచ్చితంగా రావాలి మీరు.
Bye bye.
ఏం భయ్యా పెద్దిల్లు, ఎంత భయ్యా రెంటు?
అంటే మొత్తం కంపెనీ చూసుకుంటారు బ్రో.
ఆఫ్రికా దేశాలు అనేసరికి మన వాళ్ళు ఎవరు పనులు చేయడానికి రారండి. కాబట్టి ఇక్కడ కంపెనీలు ఏంటంటే వీళ్ళకి కారు, అలాగే మంచి ఫ్లాటు, ఒకవేళ వీళ్ళకి పెళ్ళయి పిల్లలు ఉంటే కనుక వాళ్ళకి ఎడ్యుకేషను మొత్తం కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. అందుకని ఏంటంటే మన భారతీయులంతా కూడా ఆఫ్రికాలో ఎక్కువ మంది కనపడుతూ ఉంటారు.
తను నాతో పాటు కలిసి ఉంటాడు. సో మా కొలీగ్.
కహాసే భయ్యా?
मैं महाराष्ट्र से हूँ। I am preparing the cabbage.
ఏముంది smell. Okay,
I am preparing the cabbage bhaji या North style.
north style.
Yes.
నేను సౌత్ సైడ్ చేస్తున్నాను. ఎగ్ కర్రీ అండ్ పప్పు, దాంతోపాటు మనకు ఆవకాయ.
ఎంతకే మనలో మన మాట భయ, నెలకి ఎంత వస్తుంది?
అవన్నీ చెప్పకూడదు, బట్ ఆల్మోస్ట్ వన్ ల్యాక్ పైనే వస్తుంది.
వన్ ల్యాక్ చెప్పేసావు కదా భయ్యా.
ఇవన్నీ కంపెనీ నుంచి వన్ ల్యాక్ పైన. ఎలక్ట్రిసిటీ బిల్ ఇక్కడికి వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది బ్రో.
ఎంతకాలం అవుతుంది ఇక్కడికి వచ్చి? సింపుల్గా చెప్పండి, ఎలా వచ్చారు ఇక్కడికి జాబ్లోకి, ఏంటి?
ఏం లేదు బ్రో, జస్ట్ ఆ కంపెనీలో ఉన్నప్పుడు రిఫరల్ వచ్చింది, క్లయింట్కి నచ్చింది. సో నా వర్క్ నచ్చింది కాబట్టి పిలిపించుకున్నాడు ఇక్కడ. సో క్లయింట్ జాబ్ ఇచ్చారనమాట.
దొరికిన అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు.
ఆఫ్ కోర్స్ అంతే బ్రో. ఆఫ్రికా వచ్చినప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. తర్వాత మీ రిఫరెన్స్ చూసే వచ్చాను. అంటే మీరు పెట్టిన వీడియోస్ ఎలా ఉంటుందో భయపడ్డాను, బట్ మీరు ఎలా అయితే చూపించారో సేమ్ అలాగే ఉంది.
అన్నయ్య, ఆఫ్రికా కేసే హో?
Africa खूब बहुत अच्छा है। अफ्रीका के लोग बहुत अच्छे हैं और अफ्रीका में आने के बाद में मैंने बहुत बहुत अच्छा महसूस किया है। अफ्रीका जैसा हम हमारे इंडिया जैसा ही है। यहाँ पे क्रिश्चियन, हिंदू, मुस्लिम सब एक है और बहुत अच्छा लग रहा है अफ्रीका में आके।
అబ్బా నిజంగా గుమగుమలాడిపోతుందండి భయ్యా. మన తెలుగుడికి తెలుగు రాష్ట్రాల్లో విలువ ఉండదు, ఏదైనా బయటికి వస్తేనేనా?
నేను అదే గమనించాను ఇక్కడికి వచ్చిన తర్వాత.
నిజంగా గత కొన్ని రోజుల నుంచి అండి నాకు ఎప్పుడు ఈ అవకాశం దొరకలా, ఇట్లా తెలుగు వాళ్ళు పిలిచి పిలిస్తే వెళ్ళిపోదాం అని అనుకున్నా, బట్ మొత్తానికి ఇప్పుడు తగిలింది. కోడిగుడ్డు కూర బాగుంది భయ్య, చాలా బాగుంది. మన టేస్ట్ మన సైడ్ తిన్నట్టే ఉంది.
ఆవకాయతో పాటు పప్పు నంచుకోండి బ్రో, బాగుంటుంది.
అబ్బా నిజంగా అదిరిపోయిందండి బాబు. బహుత్ బహుత్ అచ్చా భయ్ ఖానా.
Thank you, thank you very much.
So చాలా సంతోషం బ్రో, మీరంతా మంచిగా ఉండండి, ఓకేనా?
యా Sure bro.
సరే, ఇంకా ఆగిపోక ముందుకు సాగిపోదాం ఈ ఆఫ్రికా దేశంలో.